హాయ్ హలో నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటని చెప్పేసి ఖచ్చితంగా కమెంట్లో అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటని చెప్పేసి ఖచ్చితంగా మీ లైక్ ద్వారా అయితే తెలియచేయండి, ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేసి చూడండి, ఓకే? అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే వ్లాగ్ మనం కంటిన్యూ చేద్దాం. ఈ వ్లాగ్ ఏంటంటే Evening vlog అనమాట. ఇది ఈవినింగ్ ఇంకా నేనైతే డ్యూటీకి అయితే ఏం వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. మంచిగా ఇంట్లో ఉండి చూసారుగా జిడ్డు ముఖం వేసుకొని ఉంటాం అనమాట. ఇంట్లో ఉంటే పెద్దగా పట్టించుకోము, ఏదో అలా ఉంటా ఉంటాం అంతే. ఇంకా పనులు చేసుకుంటూ నీట్గా రెడీ అయితే ఉండలేం కదా, చెమట పట్టేస్తూ ఉంటుంది. చిన్న చిరాకు అయితే రాదనమాట. ఎండలు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయండి, మామూలుగా లేవు ఎండలు అయితే. మీరు చూస్తున్నట్లయితే నా వాయిస్ కూడా అంత బాగోలేదు, వాయిస్ కూడా అంత మంచిగా ఏం లేదు, చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. హెల్త్ కొంచెం బాగోలేదు, అందుకని వాయిస్ ఇలా ఉంది, ప్లీజ్ ఏమనుకోవద్దు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ వర్క్స్ అయితే చేసుకుంటా ఉన్నా నేను. ఈవినింగ్ నార్మల్గా ఇంకా వాకిళ్ళు అవి ఊడ్చేసుకొని, ఇల్లు ఊడ్చేసుకొని, గిన్నెలు కొన్ని ఉంటే అవి కడిగేస్తున్నా. అంటే మార్నింగు మార్నింగ్ నుంచి అయితే గిన్నెలు అయితే తోమలేదనమాట. అంటే మార్నింగు లెగవగానే కడిగేస్తాము కదా, తర్వాత అయితే ఇంకా కడగలేదు. అంటే టిఫిన్స్ అయినవి కానీ, తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేస్తాం కదా మధ్యాహ్నము, అవన్నీ కూడా అలాగే ఉండిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా ఫస్ట్ అయితే మార్నింగ్ కడిగి పెట్టినట్టువి తీసి సర్దేస్తున్నాను. సదిరేసిన తర్వాత ఇక్కడ తర్వాత అయితే మళ్ళీ మార్నింగ్ నుంచి పడిన గిన్నెలన్నీ అయితే కడగాలన్నమాట. సో అదే ఇక్కడ చేస్తూ ఉన్నా. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ఎలా ఉన్నా ఇంట్లో పనులు అయితే చేయాల్సిందేనండి, అస్సలు తప్పదనమాట. అవైతే అస్సలు తప్పించుకోలేము ఆ వర్క్స్ అయితే. సో ఎంతమంది ఇలా అనుకుంటారు చెప్పండి? అంటే కొన్ని కొన్ని పనులు ఇంకా మనమే చేయాలన్నమాట, ఇంకెవరు చేయరు, నో ఆప్షన్ అనమాట. అవి ఇంకా తప్పదు, చేయాల్సిందే అన్నట్టు. హెల్త్ బాగున్నా బాగోలేకపోయినా, సహకరించినా లేకపోయినా ఆ సమయానికి మన పనులు అనేవి మనం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఏదో చిన్న చిన్నగా ఆపుకుంటూ అయినా సరే ఫైనల్గా అయితే కంటిన్యూ చేసి కంప్లీట్ చేయాల్సిందే ఆ వర్క్స్, అలా ఉంటుందన్నమాట. మీరు చెప్పండి, మీకు ఎలా ఉంటుంది? అంటే కంపల్సరీగా చెయ్యాలా అన్నట్టు ఉంటుందా, లేకపోతే ఏం మేము చేయకపోయినా పర్లేదు అన్నట్టు ఉంటుందా చెప్పండి. నాకైతే కొన్ని కొన్ని పనులు అయితే కొంచెం కంప్లీట్ అయితేనే బాగుంటుంది ఎవరికైనా కూడా, నాకు తెలిసినంత వరకు. అంటే మరి షింకులో అంతా గిన్నెలు పెట్టేసుకొని ఇల్లంతా చండాలంగా అంటే ఊడ్చుకోకుండా అలాగా ఉంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది చూడడానికి, మనకి అంత బాగా అనిపించదు కదా.
అంటే ఏంటబ్బా ఇంత ఇలా ఉంది, మనకి హెల్త్ బాగోలేని దానికి తగ్గట్టు అది ఇంకా ఇరిటేటింగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా, అవునా కదా చెప్పండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే గిన్నెలన్నీ తోమడం అయిపోయింది, అలాగే ఇల్లు ఊడవడం అయిపోయింది అనమాట. సో గిన్నెలు తోమే లోపల నాకు కిచెన్లో ఫుల్ స్వెట్టింగ్ అయితే వచ్చేసింది, మామూలుగా కాదు. సో మీరు చూసినట్లయితే అసలుకి ఎండలకి ఎలా అయిపోతుందంటే ఫుల్ నీరసం వచ్చేస్తుంది అనమాట. ఏం పని చేయకపోయినా కూడా నీరసం వచ్చేస్తూ ఉంది, అట్టుందనమాట. సో ఇంకా పని చేస్తే ఇంకా చెప్పక్కర్లేదు, అంత ఘోరంగా ఉంది పరిస్థితి అయితే. అండ్ ఇప్పుడైతే సో ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. సో అయ్యేటప్పటికి నాకైతే ఫుల్ స్వెట్టింగ్ అండ్ ఫుల్ దాహం అయితే వేస్తుంది. సో బాటిల్ అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట, తాగేద్దామని చెప్పేసి. అది అండ్ కొంచెం హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, సో దానివల్ల కూడా కొంచెం నీరసంగా అలాగా ఉంటా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా మనం ఏం చేయలేం, అలా అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ అలాగే ఉంటే బాగోదు, చేసుకోవాలి. సో మీరు చూసినట్టయితే ఫుల్ ఇక్కడ చెమటలు కారుతున్నాయి అనమాట. సో బయటికి వెళ్ళి కూర్చుంటే కొంచెం బాగుంది, కాకపోతే ఇప్పుడు కూర్చుంటే పని అవ్వదు కదా. సో పని చేస్తే తర్వాత ప్రశాంతంగా కూర్చోవచ్చు. సో ఇక్కడికైతే కంప్లీట్ అయిపోయింది వర్క్, మీకు చూపిస్తాను.
సో అట్లాగా కొంచెం మీతో అయితే కొంచెం మాట్లాడాను అక్కడ. తర్వాత కూడా ఇదంతా కూడా నేను మాట్లాడుతూనే వ్లాగ్ అనేది షూట్ చేశానండి. కాకపోతే ఏమైందంటే ఆ పక్కనంతా చాలా సౌండ్స్ వస్తున్నాయి అనమాట. చిన్నగా సౌండ్స్ రావట్లేదు, చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉందన్నమాట. అంటే బా పక్కన పిల్ల పిల్లలంతా అరవడము, అలాగే టీవీ సౌండ్స్ అవన్నీ చాలా ఎక్కువ వస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ గిన్నెలు అవన్నీ కడిగేసాను కదా, మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే ఎందుకు ఇవన్నీ ఇక్కడ పెట్టున్నానని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే మనకి కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి కదా, అంటే మిద్ది మీద కొన్ని ఉన్నాయి, మీరు చూసినట్లయితే మీకు ఐడియా ఉంటుంది, చూసిన వాళ్ళు ఉంటే కనుక వీడియోస్. మిద్ది మీద కొన్ని మొక్కలు ఉన్నాయి, అలాగే బయట కొన్ని మొక్కలు ఉన్నాయి. వాటికైతే ఇంకా మన కిచెన్ వేస్టేజ్ వస్తుంది కదా, ఆ కిచెన్ వేస్టేజ్ అంతా కూడా మార్నింగ్ నుంచి మా నేను కుక్ చేసినప్పటి నుంచి ఏదైతే వేస్టేజ్ వస్తుందో అదంతా ఒక పక్కన అయితే వేస్తానన్నమాట. వేసి దాన్ని అయితే ఆ మొక్కలకైతే ఇస్తూ ఉంటాము. పైన మొక్కలకి మ్యాక్సిమం ఇస్తూ ఉంటాం, కింద వాటికి ఇచ్చినా ఇవ్వకపోయినా పైన మిద్ది మీద ఉండే వాటికైతే కంపల్సరీ ఇవ్వాల్సి వస్తుంది కదా. ఎందుకంటే అవి కుండీల్లో ఉన్నాయి, మనం ఇచ్చే ఏదో కొంచెం మనం ఏదైతే ఫుడ్ వాటికి ఇస్తామో వాటి ద్వారానే అవి గ్రో అవ్వాలి, ఫ్లవర్స్ రావాలి ఏదైనా కూడా.
ఇంకేంటంటే కింద ఉండే వాటికైతే పెద్దగా ఇవ్వకపోయినా పర్లేదు, వాటర్ పడితే సరిపోతూ ఉంటుంది అనమాట. మంచిగా అవే గ్రో అవుతూ ఉంటాయి. ఏంటంటే నేల మీద ఉంటాయి కాబట్టి అవి బాగా గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. మంచిగా వాటర్ పడితే సరిపోతూ ఉంటుంది. పెద్దగా మనం కేర్ చేయాల్సిన అవసరం లేదు వాటికి. అందుకని చెప్పేసి నేను మిద్ది మీద ఉండే వాటి కోసం అయితే డెఫినెట్గా ఈ పక్కన తీసి పెడతా ఉంటాను. నేను ఇక్కడ మీకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత ఏమనిపించి ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అర్థమైంది ఫుల్ డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉంది. నా వాయిస్ కంటే బయట ఇంకా అవి ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. అంటే ఒకవేళ పిల్లలు అరిచేవన్నా అయితే ఓకే, కానీ ఈ మ్యూజిక్స్ అవి వస్తూ ఉన్నాయి. పక్క సాయంత్రం టైం కదా, అందరూ ఇంకా టీవీస్ పెట్టి ఈవినింగ్ వచ్చేసి ఉంటారు కదా, సో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటాయి అన్నమాట. బాగా వినిపిస్తూ ఉంటాయి. పక్కన వాళ్ళు పెడితే కొంచెం పెద్ద సౌండ్స్ పెడితే బాగా వినిపిస్తుంటాయి అన్నమాట మనకి. అందుకని చెప్పేసి అవి మ్యూట్ చేయాల్సి వచ్చింది వీడియోనైతే. ఎనీవేస్ ఇక్కడ ఏంటంటే ఇంకా ఈవినింగ్ వర్క్స్ అంతా అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా పక్కన కలెక్ట్ చేసి పెట్టి వీలైతే నైట్ ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి మార్నింగ్ అయితే వేస్తానన్నమాట అవన్నీ. మార్నింగ్ మళ్ళీ చెట్లకు నీళ్ళు పట్టేటప్పుడు అందుకని ఇంకా పక్కన పెట్టేశాను. అంటే అప్పటికే వర్క్ అయ్యేటప్పటికి నాకు సిక్స్ పైనే అయిపోయింది అనమాట. కొంచెం లేట్గానే స్టార్ట్ చేశాను వర్క్ చేయడం, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అందుకని చెప్పేసి నిదానంగా వర్క్ చేశాను అనమాట. తర్వాత చేసేసి ఆ తర్వాత నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి దేవుడికంత దీపం పెట్టేసుకొని ఇక్కడైతే మీతో మాట్లాడుతున్నా. ఇప్పుడు కూడా ఫుల్ డిస్టర్బెన్స్ అండి. బెడ్రూమ్లో నుంచి మాకైతే ఆ పక్కన అయితే ఫుల్ సౌండ్స్ ఎక్కువ వినిపిస్తూ ఉన్నాయన్నమాట. వేరే house ఉంటుంది, మాకు చుట్టుపక్కల ఇల్లులే కదా, అందుకని కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఒక సైడ్ మాత్రమే ఇల్లు లేదు. సో ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళిన డిస్టర్బెన్స్ అయితే ఉంది. నేను అప్పటికి ఇక్కడ హాల్లో అయినా టీవీ పెట్టున్నారని చెప్పేసి బెడ్రూమ్లోకి అయితే వెళ్ళి మాట్లాడాను. తర్వాత అర్థమైంది ఏంటంటే హాల్ టీవీ సౌండ్స్ ఇంకా ఎక్కువ వినపడతా ఉన్నాయని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇక్కడ మ్యూట్ పెట్టేశాను. సో ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది చెప్పండి. సింపుల్గా ఈవినింగ్ రొటీన్ అనేది నేను మీతో మాట్లాడుతూ మంచిగా షేర్ చేద్దామని చెప్పేసి వ్లాగ్ అయితే షూట్ చేశాను. బట్ ఇట్లా అయిపోయిందనమాట. ఎంత మంచిగా మాట్లాడుతూ నేను షూట్ చేశానో అదంతా కూడా ఏమంటారు మా ఇట్లా అయిపోయింది. సో అందుకని చెప్పేసి మళ్ళీ మొత్తానికి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందనమాట. సో డిస్టర్బెన్స్గా కొంచెం మంచిగా క్లమ్సీగా ఉంటుందేమో, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ ఒక్క వీడియోకి. షూట్ చేశాను కదా మళ్ళీ వేస్ట్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇట్లాగ వాయిస్ ఓవర్ ఇచ్చేసి అయితే నేను దీన్ని పోస్ట్ చేస్తున్నాను. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఈవినింగ్ రొటీన్ అని చెప్పేసి మీకు మంచిగా అనిపించింది అనుకుంటున్నా. ఇంకా మంచిగా డీటెయిల్గా అయితే నెక్స్ట్ వీడియోస్ అయితే నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. డెఫినెట్గా లైక్ చేసి అయితే షేర్ చేసి అండ్ కమెంట్ డౌన్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో.